STVD NEWS కి స్వాగతం. నా పేరు అనూష. ఎమ్మెల్యే ఆరోగ్యం కుదుటపడాలని సత్యవేడు మసీదు నందు ప్రత్యేక జపం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం గత కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం అనారోగ్యం నుండి కోలుకుని లైంగిక వేధింపుల కేసు నుండి బయటపడి మళ్లీ సత్యవేడు శాసనసభ్యులుగా కడిగిన ముత్యంలా మళ్లీ మా నియోజకవర్గానికి ప్రజలకు సేవలు అందించాలంటూ సత్యవేడు మసీదు నందు ప్రత్యేక జపం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరుగులం ఎంపీటీసీ బీబీఎస్ రెడ్డి, టీడీపీ నాయకుడు మురళి అలియాస్ చికెన్ చిన్న, జనసేన నాయకుడు బాలమురళీకృష్ణ, మాజీ ఎంపీటీసీ అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. اللهم إني أسألك بأن لك الحمد، لا إله إلا أنت وحدك لا شريك لك، يا حنان يا منان يا بديع السماوات والأرض يا ذا الجلال والإكرام، يا حي يا قيوم، يا حي يا قيوم، يا ربنا يا ربنا يا ربنا يا الله، يا أحد الصمد الذي لم يلد ولم يولد ولم يكن له كفوا أحد، يا أرحم الراحمين، يا أرحم الراحمين، يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا أكرم الأكرمين، يا أكرم الأكرمين، يا حي يا قيوم، يا حي يا قيوم، برحمتك نستغيث. اللهم ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اللهم إنا نسألك.
సత్యవేడు పట్టణంలో ఉన్నటువంటి మసీదులో మన ముస్లిం సోదరులతో కలిసి అన్న ఆదిమూలం అన్న గారి క్షేమంగా, ఆరోగ్యంగా, మళ్ళీ ఎటువంటి సమస్యలు లేకుండా సత్యవేడు నియోజకవర్గానికి వచ్చి సేవలు అందించాలని చెప్పి ఈరోజు మా ముస్లిం సోదరులతో కలిసి ప్రేయర్ చేయడం జరిగింది. అన్నకి అన్ని మంచి జరగాలని చెప్పి ముస్లిం సోదరులందరూ కలిసి ప్రేయర్ చేశారు. అన్న క్షేమంగా వస్తారని చెప్పి, ఈ నియోజకవర్గానికి మంచి సేవలు అందిస్తారని చెప్పి, అందరికీ కుల మత భేదాలు లేకుండా అందరికీ కలిసికట్టుగా ఉంటారని చెప్పి అందరూ మేమందరూ ఈ ముస్లిం గుడి దగ్గర ఆయన ప్రార్థించి సేవలు అందిస్తారని చెప్పి వేడుకుంటున్నాము. ఆయన ఆరోగ్యంగా, క్షేమంగా, అన్ని సమస్యలు తొలగి మరి తిరిగి ఎమ్మెల్యేగా సత్యవేడుకి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము అందరికీ.
ఎమ్మెల్యే గారికి ఆరోగ్యం సరిలేక ఆయన కోసం మన సత్యవేడు మసీదులో ప్రార్థన చేసినాం. మా జమాత్ అందరూ, కార్యకర్తలు అందరూ వచ్చినారు. ఈ ప్రార్థనలో అందరూ పాల్గొన్నారు. ఆయన క్షేమంగా తొందరగా వచ్చి ప్రజలకు సేవ చేయాలని అల్లాతో మేము కోరుకున్నాము, ప్రార్థించాము.